హాయ్, హలో, నమస్తే అందరికీ. Very very good morning. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాఫ్ నర్స్ ప్రొవిజనల్ మెరిట్ జాబితా గురించి, అదేవిధంగా ఫలితాల విడుదల గురించి ఈరోజు డిస్కషన్ చేసుకుంటాము. ఏంటంటే ఆల్రెడీ స్టాఫ్ నర్సుకు సంబంధించి పరీక్షలు నిర్వహించి ఫలితాలను కూడా విడుదల చేయడము జరిగింది. ఆ వివరాలు ఏందో ఒకసారిగా చూద్దాం. ముందుగా ఒక 4 పాయింట్స్ చెప్తాను. ఆ 4 పాయింట్స్లను మేము బాగా వివరిస్తాను. స్టాఫ్ నర్సు ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదల చేయడం జరిగింది. ఎవరు విడుదల చేశారు అని అంటే medical and health services recruitment board వారు. స్టాఫ్ నర్స్ ప్రొవిజనల్ మెరిట్ జాబితాను విడుదల చేయడము జరిగింది. మరి ఈ జాబితాను 1:2 నిష్పత్తిలో విడుదల చేశారా, 1:3నా అని అంటే వీళ్ళు కొంచెం ఒక వెరైటీగా విడుదల చేయడం జరిగింది. మరి అభ్యర్థులకు ఏ నిష్పత్తిలో మరి పిలవడం జరిగిందని అంటే 1:1.25 నిష్పత్తిలో అభ్యర్థులకు పిలుపు. ఎట్లానంటే మొత్తము స్టాఫ్ నర్స్ పోస్టులకు 40,936 మంది దరఖాస్తు చేశారు, అప్లికేషన్ చేశారు. చేస్తే అందులో రాత పరీక్ష రాసింది ఎవరనంటే 38,674 మంది రాత పరీక్ష రాశారు, రిటర్న్ టెస్ట్ రాశారు. అందులో మరి ఈ రాత పరీక్ష రాసినటువంటి వాళ్ళలో ఎంతమందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారని అంటే 8,892 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారు. మరి పోస్టులు ఎన్ని ఉన్నాయి? 7,000 పైచిలకు ఉన్నాయి, 7,094 ఎన్నో పోస్టులు ఉన్నాయి. అంటే ఈ అభ్యర్థులలో ఒక పావు వంతు మందిని ఎక్కువగా పిలవడం జరిగింది. అంటే 7,094లో ఒక పావు వంతు మందిని ఎక్కువగా పిలవడము జరిగింది అంతే. అంటే 1:2 అయితే కొంచెము వెరిఫికేషన్ విధానం కానివ్వండి, కొంచెము ఆలస్యం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నైతే మనకు పోస్టులు ఉన్నాయో వాళ్ళకంటే కొంచెం ఎక్కువగా పిలవడము జరిగింది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ 1:1.25 నిష్పత్తిలో అభ్యర్థులను పిలిచారు కదా, వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుందని అంటే 30వ తారీఖు 12వ నెల 2023 నుండి జనవరి 6వ తారీఖు వరకు జరుగుతుంది. జనవరి 6వ తారీఖు 30/12/2003 నుంచి జనవరి 6వ తారీఖు వరకు జరుగుతుంది. మొత్తము 7 రోజులు జరుగుతుంది. మరి ఎక్కడ జరుగుతుంది ఇది వెరిఫికేషన్ సెంటర్ ఎక్కడ అని అంటే Excise Academy for State of Telangana East. Excise Academy for Vedika State of Telangana East. ఇది Saint Michael's Colony, Abhyudaya Nagar, Bandlaguda Jagir. ఎక్కడ అంటే ఇది East Saint Michael's Colony, Saint Michael's Colony, Abhyudaya Nagar Colony, Abhyudaya Nagar Colony, Bandlaguda Jagir, Bandlaguda Jagir హైదరాబాద్లో జరుగుతుంది. బండ్లగూడ జాగీరు హైదరాబాద్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరికైతే మరి 1:1.2 నిష్పత్తిలో ఎవరికైతే ఈ అభ్యర్థులకైతే పిలుపు వచ్చిందో వాళ్ళందరూ ఒరిజినల్ సర్టిఫికెట్లు సిద్ధం చేసుకొని వాటితో పాటు జిరాక్స్ కాపీలు కూడా 2 సెట్ల జిరాక్స్ కాపీలను తీసుకొని రావాలనేటువంటి విషయాన్ని చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు ఏదైతే వెబ్సైట్లో అప్లై చేశారో ఆ అప్లికేషన్ ఫారంను కూడా పీడిఎఫ్ను కూడా వెంట తీసుకురావాలనే విషయాన్ని ఇక్కడ తెలియజేయడము జరిగింది. మరి ఇక్కడ ఈ 1:1.25 మరి ఎవరెవరు ఏ ఏ సర్టిఫికేట్లు తీసుకురావాలి అనే విషయం కూడా ఒక్కసారిగా మనము చూద్దాం. ఏ ఏ సర్టిఫికేట్లు మెయిన్ ఫస్ట్ ఈ application form PDF కంపల్సరీగా ఉండాలి. తర్వాత హాల్ టికెట్ కూడా కంపల్సరీగా ఉండాల్సిందే. Hall ticket, Aadhaar card, SSC certificate, నెక్స్ట్ ఇంకా మీ అర్హతలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా తీసుకురావాల్సిన అవసరము ఉన్నది. అదేవిధంగా SC, ST, BC reservation వర్తించే వాళ్ళు కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకురావాల్సిన అవసరము ఉన్నది. Caste certificate with father name. అదేవిధంగా బీసీ వాళ్ళు కంపల్సరీగా నాన్ క్రిమిలేయరు సర్టిఫికేట్ తీసుకురావాల్సిన అవసరము ఉన్నది. ఒకవేళ బీసీ వాళ్ళు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అందించని ఎడల ఆ బీసీలను ఓసీలుగా గుర్తించడము జరుగుతుంది. ఓసీలుగా పరిగణిస్తారు, గుర్తించడం కాకుండా పరిగణించడము జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరైతే క్లెయిమ్ చేసుకునేటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు రీసెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. Income certificate. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీ కింద రిజర్వేషన్లు క్లెయిమ్ చేసుకునేటువంటి వాళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, విజువల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో సదరం సర్టిఫికేట్ తీసుకొని రావాలి. అదేవిధంగా స్థానికతను తెలిపేటువంటి సర్టిఫికేట్లు అంటే residence certificate or local candidate certificate. Local candidate certificate అంటే ఎవరికైతే బోనఫైడ్ సర్టిఫికేట్ స్టడీ కండక్ట్లు లేవో వాళ్ళు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకోవాలి. మరి విద్యార్థి అర్హతకు సంబంధించినటువంటి జిఎన్ఎం లేదా BSc nursing certificate, Telangana nursing council registration certificate, Telangana nursing council registration certificate, అదేవిధంగా ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోను కూడా ఎమ్మడి తీసుకురావాలని, ఒక పాస్పోర్టు సైజు ఫోటో. మరి ఇప్పుడు application form PDF, hall ticket, Aadhaar card, SSC certificate, intermediate certificate, degree certificate ఏవైనా ఏమైనా ఉంటే అన్ని తీసుకొచ్చుకోరి. SC, ST, BC caste certificate compulsory. BC వాళ్ళు నాన్ క్రీమ్ లేయర్ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళని ఓసీలుగా పరిగణించడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ రీసెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరము ఉన్నది. అంటే డిసెంబర్లో తీసినటువంటి తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. స్పోర్ట్స్ ఎవరైతే రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఈ బోనాఫైడ్ సర్టిఫికేట్, స్టడీ కండక్ట్స్ లేనటువంటి వాళ్ళు resident certificate or local candidate certificate తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇది స్టాఫ్ నర్స్ సంబంధించిన పరీక్ష కాబట్టి GNM certificate, BSc nursing certificate తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ నర్సింగ్ కౌన్సిలర్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, అదేవిధంగా ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో ఎంట తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మరి ఒరిజినల్ సర్టిఫికేట్లు తేకపోతే ఏమవుతుందంటే మీ అభ్యర్థిత్వం రద్దు కావడము జరుగుతుంది. అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ కంపల్సరీగా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మరి జిరాక్స్ తీసుకురావాలని అంటే జిరాక్స్ కూడా తీసుకురావాలి. ఎన్ని సెట్లు జిరాక్స్ తీసుకురావాలని అంటే 2 సెట్లు జిరాక్స్ కాపీలను తీసుకొని రావాలి. మరి దాంతోపాటు గెస్ట్ ఆఫీసర్ సిగ్నేచర్స్ కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. అటెస్టెడ్ కాపీసు జిరాక్స్ తీసుకొని రావాల్సిన అవసరము ఉన్నది. ఓకేనా? మరి ఈ నెల అంటే ఈ రోజు నుంచి 30వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ప్రతిరోజు 3 సెషన్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి జరుగుతుంది. ప్రతి సెషన్లో 400 నుంచి 500 మంది సర్టిఫికేట్లను పరిశీలిస్తారు. మరి 3 సెషన్లు అని అంటున్నారు కదా, సెషన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని అంటే ఫస్ట్ సెషన్ ఏమో 9:15 నుంచి 11:15 వరకు ఒక సెషన్, రెండో సెషన్ ఏమో 12 నుంచి 2 గంటల వరకు ఒక సెషన్, మూడో సెషన్ ఏమో 3 గంటల నుంచి 5 గంటల వరకు. అంటే మొత్తం మీద ప్రతిరోజు 6 గంటలు చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారని అంటే 7 రోజులు. ఈ 7 రోజులలో 8,000 పైచిలుకు మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చేయడము జరుగుతుంది. 8,892 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చేయడము జరుగుతుంది. ఒకవేళ పోస్టుల సంఖ్య కంటే తక్కువగా వచ్చినట్లయితే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తక్కువగా వచ్చినట్లయితే ఇంకా కొంతమందిని పిలిచేటువంటి అవకాశము ఉంది. మరి ఫైనల్గా వీళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే ఇది ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే పిలిచినటువంటి జాబితా, ఇది ఫైనల్ లిస్టు కాదు అని అభ్యర్థులు గమనించాలనే విషయాన్ని మరి medical and health services recruitment board సభ్య కార్యదర్శి గోపికాంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఇదే ఫైనల్ జాబితా అనుకొని ఇందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత జాబ్ రాకపోతే అంత మోసం చేశారనేటువంటిది అనుకోకండి. ఇది ఫైనల్ జాబితా కాదు, కేవలము సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మాత్రమే పిలిచినటువంటి జాబితా. అందులో 7,094 పోస్టులు మాత్రమే భర్తీ అనేటువంటి చేయడం జరుగుతుంది. మిగతా అంటే 8,892 మందిలో 7,094 మందిని అంటే పోస్టులు మాత్రమే భర్తీ అనేటువంటి చేయడం జరుగుతుంది. అది మీరు గమనించాల్సిన అవసరము ఉన్నది. ఎవరైతే స్టాఫ్ నర్స్ ఉన్నారో ఈ సర్టిఫికేట్లు అనేది తీసుకొని, ఒరిజినల్ సర్టిఫికేట్లు అనేది తీసుకొని ఆ బండ్లగూడ జాగీర్లో ఉన్నటువంటి సెయింట్ మెకెల్స్ కాలనీలో ఉన్నటువంటి Exide academy for state of తెలంగాణకు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేసుకోగలరు. మరి ఎవరెవరికి ఏ ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా మీ యొక్క లాగిన్లో అవన్నింటినీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం ప్రతిరోజు 6 గంటలు 7 రోజులు 8,900 8,892 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడము జరుగుతుంది. ఓకేనా? కాబట్టి వెంటనే సర్టిఫికేట్లను సిద్ధం చేసుకోండి. Wish you all the best అందరికీ.